ప్రధాని నరేంద్ర మోదీ కొత్త సంవత్సర తీర్మానాలు అబద్ధాల పుట్టని, అవి ప్రతి ఒక్కరి జీవితాలను నాశనం చేస్తాయని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆరోపించారు. దేశంలో ఆర్థిక సంక్షోభాన్ని ప్రభుత్వమే సృష్టించదన్న ఆయన దానికి పరిష్కారం చూపలేకపోతోందని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆక్షేపించారు. మొత్తం ఏడు అంశాల్లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయని, అవి ప్రజల జీవితాలపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయని మండిపడ్డారు. బంగారం తాకట్టు రుణాలను తిరిగి చెల్లించలేకపోవడం వల్లే దేశంలోని ముప్పై శాతం మంది మహిళలు మంగళసూత్రాలను కోల్పోవాల్సి వస్తోందని ఖర్గే ఆందోళన వ్యక్తం చేశారు. గత ఎనిమిది త్రైమాసికాల్లో నిత్యావసర కొనుగోళ్లు తగ్గుముఖం పట్టాయని, అదే సమయంలో ద్రవ్యోల్బణం అధికంగా సగటున ఏడు పాయింట్ ఒక్క శాతంగా ఉందని తెలిపారు. నిత్యావసరాలపై జీఎస్టీ భారం వల్ల కుటుంబ పొదుపు యాభై ఏళ్ల కనిష్టానికి పడిపోయిందని ఖర్గే రాసుకొచ్చారు. కుటుంబాల రుణాలు జీడీపీలో ఆరు పాయింట్ నాలుగు శాతానికి చేరుకున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. రూపాయి జీవనకాల కనిష్టానికి పడిపోయిందని, ఫలితంగా విదేశీ నిధులు తరలి వెళ్తున్నాయని, చిన్న మదుపుదారులకు లక్షల కోట్ల నష్టం వాటిల్లుతోందని ఖర్గే ఆరోపించారు.